ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ భారతదేశంలోని హైదరాబాద్లో జరిగిన శిఖరాగ్ర సమావేశంలో ప్రసంగించారు. దేశం యొక్క ఇటీవలి సంస్కరణలు బలవంతం కంటే నమ్మకంతో నడపబడుతున్నాయని నొక్కి చెప్పారు. ఆర్థిక చేర్పు, మౌలిక సదుపాయాల అభివృద్ధి మరియు పునరుత్పాదక శక్తి వంటి రంగాలలో భారతదేశం సాధించిన పురోగతిని ఆయన ప్రస్తావించారు. ఈ సంస్కరణలు భారతదేశాన్ని ప్రపంచ ఆర్థిక శక్తిగా మారుస్తున్నాయని మోడీ పేర్కొన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి కె. చంద్రశేఖర్ రావు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మరియు ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్ వంటి వ్యక్తులు భారతదేశ ఆర్థిక వృద్ధికి దోహదపడుతున్నారని ప్రధానమంత్రి పేర్కొన్నారు. ఆర్థిక అక్షరాస్యతను ప్రోత్సహించడం, మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడం మరియు ఆర్థిక రంగాన్ని సంస్కరించడంలో వారి కృషిని ఆయన కొనియాడారు. భారతదేశాన్ని ప్రముఖ ప్రపంచ ఆర్థిక వ్యవస్థగా స్థాపించడంలో ఈ వ్యక్తులు మరియు వారి సహకారం కీలక పాత్ర పోషిస్తుందని మోడీ నమ్ముతున్నారు.